Hi friends, నమస్తే. నేను మీ Saritha. Welcome back to iSmart Saritha channel. Friends, please like, share and subscribe my channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను మా ఆఫీస్లో జరిగిన సంక్రాంతి సెలబ్రేషన్స్ వీడియోని అయితే షేర్ చేస్తున్నాను. అదేంటి సంక్రాంతి పండుగ చాలా రోజులు అవుతుంది కదా, ఇప్పుడు వ్లాగ్ షేర్ చేస్తున్నారు ఏంటి అనుకుంటున్నారా? అవునండి, కొంచెం లేట్ అయింది, ఏమీ అనుకోవద్దు. ఈ వ్లాగ్ని నేను షేర్ చేయడం వల్ల నాకు మెమరబుల్గా ఉండిపోతుందని లేట్ అయినా కూడా నేను ఈ సంక్రాంతి celebration వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. లాస్ట్ ఇయర్ కూడా సంక్రాంతి celebration వీడియోని నేను షేర్ చేశాను. ఎవ్రీ ఇయర్ కూడా ఆఫీస్లోని సంక్రాంతి సెలబ్రేషన్స్ అనేవి చేస్తాము. అయితే సంక్రాంతి పండగ ముందు కానీ లేదంటే తర్వాత కానీ చేస్తాము. ఎందుకంటే సంక్రాంతి రోజు మాకు హాలిడే ఉంటుంది కాబట్టి సంక్రాంతి రోజు చేయకపోయినా కూడా తప్పనిసరిగా మేము సంక్రాంతి సెలబ్రేషన్స్ అయితే చేసుకుంటాము. ఎవరి డిపార్ట్మెంట్లో వాళ్ళు వాళ్ళకి నచ్చినట్టుగా సంక్రాంతి సెలబ్రేషన్స్ అన్నీ చేసుకుంటారనమాట. ఇక్కడ ఇది తమిళనాడు కాబట్టి వాళ్ళ ట్రెడిషన్లో ఇప్పుడు pongal celebration అయితే చేసుకుంటున్నారండి. మన సైడ్ కూడా తమిళనాడు స్టైల్లోనే ఇప్పుడు pongal celebration చేయడం స్టార్ట్ చేశారు. అంటే ఇలా కుండను పెట్టి పాలు పొంగించి చెరుకుగడలు పెట్టి సెలబ్రేషన్స్ అవి చేసుకుంటున్నారు. బట్ ఇక్కడ వచ్చేసి వీళ్ళ పద్ధతి ఏదైతే ఉందో, అంటే వీళ్ళ ట్రెడిషన్ ఏదైతే ఉందో అదే విధంగా చేసుకుంటారండి. వీళ్ళ పద్ధతులు కానీ కట్టుబాట్లు కానీ ఏవి కూడా మార్చుకోరండి. వీళ్ళు ఇక్కడే కాదు, ఎక్కడ ఉన్నా కూడా, దేశ విదేశాల్లో ఎక్కడున్నా కూడా వీళ్ళ ట్రెడిషన్ అనేది ఇక్కడ ఏదైతే సాంప్రదాయం ఉందో అదే విధంగా ఫాలో అవుతూ ఉంటారండి. చాలా గ్రేట్ కదా, నాకు కూడా అదే నచ్చుతుందండి. మన ఆంధ్ర సైడ్ ఒకలాగా చేస్తే తమిళనాడు సైడ్ ఒకలా చేసుకుంటారు. ఈ పండగని తమిళనాడు సైడ్ వచ్చి pongal అని అంటారు, మన ఆంధ్ర సైడ్ వచ్చి సంక్రాంతి అని పిలుస్తాము. ఏది ఏమైనా సరే ఇది ఒక హార్వెస్ట్ ఫెస్టివల్ కాబట్టి ఏది ఏమైనా సరే ఈ పండుగ రోజున అన్ని ప్రాంతాల్లో కూడా పాలు పొంగించి పరమాన్నం అనేది తయారు చేస్తూ ఉంటారు. మన ఆంధ్ర సైడ్ అయితే పెద్ద పండుగ అంటాం అనమాట. ఈ రోజున మనం పెద్దలకి బట్టలు పెట్టుకుంటాము. కానీ ఇక్కడ వచ్చేసి pongal రోజున తప్పనిసరిగా వాళ్ళు ఇలాగ పాలు పొంగించి సూర్యభగవానికి ప్రసాదంగా pongal తయారు చేసి పెడతారు. అలాగే ఇక్కడ పసుపు మొక్కని అలాగే అల్లం మొక్కను కూడా ఈ కొత్త కుండకు కట్టి పరమాన్నం అనేది తయారు చేస్తారనమాట, పాలు పొంగించి. ఇది వీళ్ళ సాంప్రదాయం. అలాగే ఇక్కడ బాగా పండే చెరుకును కూడా ఇలాగా pongal festival రోజున ఇలాగా చెరుకు గడలను పెట్టి పాలు పొంగించి పరమాన్నం అనేది తయారు చేస్తూ ఉంటారు. మనం రథసప్తమి రోజున బయట పాలు పొంగించి సూర్యభగవానికి నైవేద్యం చేస్తుంటాము. వీళ్ళు ఇక్కడ pongal పండుగ రోజున అంటే సంక్రాంతి పండుగ రోజున చేసుకుంటారనమాట. ఒక్కొక్క ప్రాంతం బట్టి మారిపోతూ ఉంటుంది కదా. ఇక్కడైతే నేను డిఫరెన్స్ అనేది చెప్తున్నానండి, తమిళనాడులో ఎలా చేసుకుంటారు, మన ఆంధ్ర సైడ్ ఎలా చేసుకుంటారని. ఇప్పుడు సాంప్రదాయాలు పిల్లలకి అసలు తెలియట్లేదు. ఇప్పుడున్న జనరేషన్కి మనం మన ట్రెడిషన్ ఏంటో మనం నేర్పించాలండి. అది ఎలా అంటే మనం చేస్తూ ఉంటే వాళ్ళు కూడా అలవాటు అవుతుందన్నమాట. మన సాంప్రదాయం ఏంటో మన పద్ధతి ఏంటో ఆ విధంగానే మనం ఫాలో అవ్వాలి. ఇప్పుడు ఇక్కడ మనం తమిళనాడులో ఉన్నాం కాబట్టి ఇక్కడ వాళ్ళ సాంప్రదాయం ప్రకారంగా మా ఆఫీస్లో అయితే pongal celebration చేసుకుంటున్నాము. అదే మన ఇంట్లో అయితే మన తెలుగు వారికి సంక్రాంతి పండుగ ఎలాగైతే సాంప్రదాయంగా వస్తుందో అదేవిధంగా మనం ఇంట్లో చేసుకుంటాం అనమాట. ఇక్కడ తెలుగు తమిళ అని మాత్రమే కాదండి, అన్ని స్టేట్స్ వాళ్ళం కూడా ఇక్కడ ఉన్నాము. అందరం కలిసి హ్యాపీగా pongal celebrations అనేది చేసుకుంటున్నాము.
ఈ ఇయర్ ఏంటోనండి, తమిళనాడు క్లైమేట్ అయితే అస్సలు బాగోలేదు. మార్నింగ్ టైం అంతా మంచు ఎక్కువగా ఉంటుందండి. మధ్యాహ్నం అయ్యేసరికి మబ్బుగా చినుకులు పడేలాగా ఉంటుంది. మార్నింగ్ నుంచి వర్షం పడుతూ ఉంది లైట్గా. అందువల్ల ఈ pongal celebrations అనేవి చేసుకోగలమా లేదా అనుకున్నామండి. కానీ వర్షం తగ్గిన తర్వాత మేము pongal celebration స్టార్ట్ చేసాము. ఇదే ఆఫీస్ ప్రిమిసెస్లో లాస్ట్ ఇయర్ వేరే ప్లేస్లో చేసామండి. వర్షం కారణంగా మేము ఇది వేరే ప్లేస్లో చేసుకుంటున్నాము. వర్షం వల్ల మేము చిన్న ముగ్గునే వేసుకున్నామండి. పాలు పొంగు వచ్చిన తర్వాత అందరం కూడా నానబెట్టి ఉంచిన పప్పు బియ్యంని ఇలాగా దోశలతో వేస్తున్నాం అనమాట. ఇలాగా అందరం వేసామన్నమాట. ఇలాగైతే అందరం కూడా బియ్యం పప్పు వేసిన తర్వాత చక్కగా ఉడికించేసాము. పప్పు బియ్యం కూడా చక్కగా పాలలో ఉడికిన తర్వాత తురుము పెట్టి ఉంచుకున్న బెల్లంని యాడ్ చేసాము. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత చక్కగా రైస్లో మిక్స్ అయిన తర్వాత ఇప్పుడు మేము జీడిపప్పు కిస్మిస్ని నేతిలో వేయించుకొని ఉడుకుతున్న పరమాన్నంలో యాడ్ చేసాము. అలాగే ఫ్లేవర్ కోసం ఇలాచి పౌడర్ని యాడ్ చేసుకొని మంచి టేస్ట్ ఫ్లేవర్ కోసం నెయ్యినైతే యాడ్ చేసుకున్నామండి. ఇప్పుడు నా టర్మ్ అండి, నేను కూడా దోశ నిండా పప్పు బియ్యం తీసుకొని మరుగుతున్న పాలలో యాడ్ చేశాను. పాలలో పప్పు బియ్యం యాడ్ చేసిన తర్వాత అలా వదిలేయకుండా చెక్క గరిటతో కలుపుతూ ఉండాలండి. ఇక్కడ మనం స్టీల్ గరిటలు అవి పనిచేయవన్నమాట. ఎందుకంటే మట్టి కుండను వాడుతున్నాం కాబట్టి ఇలా చెక్క గరిటతో మనం తిప్పుతూ ఉన్నామంటే పప్పు బియ్యం అడుగు పట్టకుండా ఉంటుందన్నమాట. ఈ పాలలో చక్కగా ఉడికించుకుంటే చాలా బాగుంటుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే కదా. కట్టెల పొయ్యి మీద వండిన పరమాన్నం చాలా టేస్టీగా ఉంటుందండి. పరమాన్నం అనే కాదండి, కట్టెల పొయ్యి మీద ఏది వండినా కూడా దాని ఫ్లేవర్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మా ఆఫీసర్స్ కూడా పాలలో పప్పు బియ్యంని యాడ్ చేస్తున్నారు. ఆఫీసర్స్ అయితే చాలా సపోర్ట్ చేశారండి ఈ pongal celebration చేసుకోవడానికని. మాకు టూ అవర్స్ పర్మిషన్ ఇచ్చి pongal celebration చాలా గ్రాండ్గా జరిపించారనమాట. చాలా బాగా చేసుకున్నాము, అందరూ కూడా హ్యాపీ అన్నమాట. పాలలో పప్పు బియ్యం వేసిన తర్వాత ఇక అవి ఉడికేలోగా మా హడావిడి ఏంటో ఒకసారి చూసేయండి.
இது வரீங்க போட்டோ டேக் போட்டோ. அம்மா எல்லாம் ரவுண்ட் பண்ணுங்க, ரவுண்ட் கட்டுங்க. ஆ சதீஷ் ரவுண்டு கஸ்தூரி மேடம், சங்கீதா மேடம் வாங்க. மேடம் கும்மி அடிக்க போகிறோம், நீங்கள் வரிசையாக வரீங்க. அம்மா ஆ நான் ஸ்டார்ட் பண்ணுறேன். What what some celebration? Ah Prabhu sir, Prabhu sir, ah Prabhu sir video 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 ah ah அம்மா press Hrithik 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 press press.
పాలు పొంగిన తర్వాత పప్పు బియ్యం యాడ్ చేసి ఈ పప్పు బియ్యం ఉడికేలోగా మేము బ్యాక్గ్రౌండ్లో ప్లే చేసిన pongalo pongal సాంగ్కి అనుగుణంగా ఇలాగా క్లాప్స్ కొడుతూ ఎక్కడైతే పొయ్యి వెలిగించి కుండ పెట్టి పాలు పొంగించామో ఆ ప్లేస్ చుట్టూరా తిరుగుతూ ఉన్నామన్నమాట. ఇలాగా ఇక్కడ వాళ్ళు హ్యాపీనెస్ అనేది షేర్ చేసుకుంటారనమాట. పాలు పొంగించి పరమన్నం వండేది ఒక సంతోషమైన సందర్భం కదండి, అందుకనే ఇలాగా హ్యాపీనెస్ అనేది వ్యక్తం చేస్తారు. ఇందులో గ్రేట్నెస్ ఏంటంటే మా ఆఫీసర్స్ కూడా మాతో పాటుగా చక్కగా క్లాప్స్ కొడుతూ ఈ pongalo pongal సాంగ్కి స్టెప్స్ వేస్తున్నారనమాట. చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇక్కడ ఆఫీసర్స్ అని వాళ్ళని వీళ్ళని ఏ భేదం లేదండి, అందరం కూడా ఈక్వల్గా చాలా హ్యాపీగా ఈ pongal celebrations అనేవి ఎప్పుడు కూడా చేసుకుంటాము. ఇలాగే ప్రతి సంవత్సరం కూడా చేసుకోవాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మా ఆఫీసర్స్ కూడా చాలా thanks చెప్పుకుంటున్నాను అనమాట. హ్యాపీగా మేము pongal celebrations చేసుకోవడానికి సపోర్ట్ చేసిన ఆఫీసర్స్కి చాలా thanks చెప్పుకుంటున్నాను. వర్క్ లోడ్ తెలియకుండా ఉండాలంటే అప్పుడప్పుడు ఇలాంటి వాటిని కూడా ఎంకరేజ్ చేశారంటే మనం స్ట్రెస్ ఫ్రీ అవుతాం అన్నమాట. ఎంత వర్క్ చేసినా కూడా మనకి పెద్దగా స్ట్రెస్ అనిపించదు, ఇంకొంచెం ఎనర్జీ అనేది పెరుగుతుందన్నమాట. ఇంకా కొంచెం మనం ఎనర్జెటిక్గా చాలా స్మార్ట్గా వర్క్ చేయగలుగుతాం. ఇలాంటివి ఎప్పుడు కూడా ఎంకరేజ్ చేస్తూ ఉండాలని నేను అయితే మా ఆఫీసర్స్ని కోరుకుంటున్నాను. చాలా thanks చెప్పుకోవాలి. అయితే ఈ వీడియో తీసిన క్రెడిట్ అంతా కూడా మా హస్బెండ్కేనండి. లంచ్ టైం కాబట్టి బాబుని తీసుకొని ఆఫీస్కి వచ్చారనమాట. ఇలా చక్కగా వీడియో తీసి ఇచ్చారనమాట. చాలా హ్యాపీగా చాలా సరదాగా అనిపించింది. రైస్ చక్కగా ఉడికిపోయింది. ఇందులోనే బెల్లం కూడా యాడ్ చేసుకోవడం అయింది. బెల్లం కూడా పూర్తిగా కరిగిపోయింది. ఇలాగే చక్కగా కలుపుతూ ఉన్నారనమాట. ఇలా పైకి కిందకి కలిపితేనే అంతా కూడా ఈవెన్గా కలుస్తుందన్నమాట. ఇలాగ చక్కగా కలిపేసి పరమాన్నం అయితే రెడీ చేసేసాము. ఈ పరమాన్నంలో ఇంకా ఇలాచి పౌడర్ నెయ్యిని కూడా యాడ్ చేసేసి చక్కగా కలిపేసాము. కలిపిన తర్వాత ఇంకా ఈ ప్రసాదాన్ని సూర్య భగవానికి నైవేద్యంగా పెట్టాలి కాబట్టి పూజకంతా కూడా రెడీ చేసుకుంటున్నాము. సూర్య భగవానికి పూజ చేసుకోవాలి కాబట్టి ఇలా ఓపెన్ ప్లేస్లోనే మనం పూజించుకోవాలి. దీనికోసం ముందుగా ముగ్గు వేసుకుంటున్నాము. ఇక్కడ ఈ మేడం అయితే చాలా సూపర్గా వేస్తారండి. మా ఆఫీస్లో ఏ సెలబ్రేషన్స్కైనా ముగ్గు వేయాలంటే మేడం అన్నమాట. మంచిగా వేస్తారు. రంగోలీస్ కానీ ఇలాంటి మెలికల ముగ్గులు కానీ చాలా బాగా వేస్తారన్నమాట. ముందుగానే దీపారాధనకు అన్నీ కూడా ఇలా రెడీ చేసి పెట్టుకున్నాము అనమాట. చక్కగా పూలతో అలంకరించి ఇలా రెడీ చేసి పెట్టుకున్నాము. ఇలా ముగ్గు వేయడం పూర్తవగానే ఇంకా దీపారాధన చేసుకున్నాం అనమాట. ఒత్తులు ముందుగానే ఆయిల్లో నానబెట్టి ఉంచడం వల్ల వెంటనే వెలిగించేసాము. చక్కగా ఇలా దీపారాధన చేసిన తర్వాత ఇప్పుడు ఇంకా అరిటాకు వేసి తయారు చేసిన పరమాన్నాన్ని మేము ఆకుపైన వేసి నైవేద్యంగా సమర్పించామన్నమాట. ఇక నేను పరమాన్నం చూపిస్తున్నానండి. చూడటానికి ఎంత బాగుందో కదా, చూడటానికే కదండి, టేస్ట్ కూడా చాలా బాగుంది. అందరికీ చాలా బాగా నచ్చింది. ఇక ఎలా పూజ చేసామనేది మీరు కూడా చూసేయండి.
ఇలా పూజనైతే పూర్తి చేసుకొని హారతినిచ్చి అందరం కూడా హారతిని కళ్ళకత్తుకొని ప్రసాదం అయితే ఇంకా షేర్ చేసుకున్నాను అనమాట. అందరూ కూడా హ్యాపీగా ప్రసాదాన్ని అయితే ఎంజాయ్ చేసాము. చాలా బాగా జరిగిందండి. ఈ ఇయర్ అయితే ఈ విధంగా మా ఆఫీస్లో pongal celebrations అనేవి చేసుకున్నామండి. నెక్స్ట్ ఇయర్ ఇంకా మంచిగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Till then thanks for watching this video and bye.